Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. ఒకటో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పదమూడో వచనము. దావీదు వలనే మనమందరము కూడా భూ సంబంధమైన ఏదో ఒక కుటుంబంలో జన్మించి ఉన్నాము. అయితే నీవు పరలోకపు రాజుగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడని విషయము నీవెరుగుదువా? నీ దేవునికి, నీ సృష్టికర్తకు నీ విషయంలో గల అటువంటి అత్యున్నతమైన సంకల్పమును కల్లోనైనా నీవు చూడగలిగితివా? దేవుని వాక్యమును చదువుము. అందులో నిన్నెంత ప్రేమించి ఉన్నాడో, నీ ఎడల ఆయన కలిగి ఉన్న ఉద్దేశములు నీకు కనబడును. అప్పుడు నీవు సంతోషించెదవు. నీవు నిరంతరమును ఆయనకు సంబంధించిన వ్యక్తివనుటకు గుర్తుగా ప్రభు యొక్క ఆత్మ నీ మీద కుమ్మరింపబడుటను నీవు గుర్తించుటే ఆనందము. తిరిగి జన్మించుటలోని ఆనందము ఎంతో అద్భుతకరమైనదైనప్పటికీ అది కేవలము ఆరంభమే. పరిశుద్ధాత్మ యొక్క ముద్రను నీవు పొందినప్పుడు ఆయన నిన్ను ప్రేమించి పిలిచి నిన్ను రక్షించిన ఉద్దేశమును నీవు గ్రహించుదువు. దేవుడు నిన్ను పిలిచి నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడని విషయము నీవు ఎరుగుటయే ఆనందమునకు ఆరంభము. కీడు మీద విజయం పొందుట వలన కలుగు సంతోషము గొప్పదే. అయితే దానికంటే గొప్ప సంతోషమును ప్రభు నీ కొరకు దాచి ఉన్నాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.